అందరికీ నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం ఈ యొక్క బుచ్చింపేట గ్రామంలో తెలుగుదేశం బీజేపీ నాయకులతో కలిసి ఇంటింటికి ప్రచారం చేస్తున్నాము. ఈ ప్రచారంలో తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు వందలాది మంది పాల్గొని ప్రతి ఇంటికెళ్ళి ఈ యొక్క బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీల కూటమిని గెలిపించాలని, ఈ యొక్క కూటమి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ గారిని నన్ను గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కరు గాజు గ్లాసు గుర్తుకు వెయ్యాలని చెప్పి ప్రతి అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, ఈ గ్రామంలో ఉన్న ప్రతి పెద్దలకు, వాటర్ దేవుళ్లకు ప్రార్థించడానికి బొట్టు పెట్టి ఓటు అభ్యర్థన కోసం వెళ్తున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో మూడు పార్టీల నాయకులతో పాటు పెద్ద ఎత్తున మహిళలు కూడా పాల్గొన్నారు. ఈ యొక్క రాజానగరం నియోజకవర్గంలోనే కాకుండా రాష్ట్రం మొత్తం కూటమి గెలవాలని, కూటమి ద్వారా మాత్రమే ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుద్దని ప్రజలు బాగా భావిస్తున్నారు. ప్రజలు బాగా కూడా ముందుకు వస్తున్నారు. ప్రజలు ఎప్పుడైతే ఎన్నికల కోడ్ వచ్చిందో ఆ రోజే వైసీపీ అంతమైపోయినట్టుగా భావించి నియోజకవర్గంలో వేలాది మంది బయటకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అలాగే రాష్ట్రంలో చూస్తే లక్షలాది మంది బయటకు వచ్చేసినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇంకా వైసీపీ ఇంటికి పోవడం ఖాయం. లక్షల మెజారిటీతో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు సీఎం అవడం ఖాయం. ఈ రాష్ట్రంలో కూటమి అనేది ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలవబోతుంది. రాజానగరం నియోజకవర్గంలో ఈ యొక్క జనసేన, టీడీపీ, బీజేపీ యొక్క కూటమి కనీసం అరవై వేల ఓట్ల మెజారిటీతో గెలవబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
నమస్కారం అండి. ఈరోజు కోరుకొండ మండలం బుచ్చింపేట గ్రామం వచ్చామండి. ఇక్కడ రాజనగరం నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు, వారి సతీమణి వెంకటలక్ష్మి గారు గడప గడపకు వెళ్ళి ఇక్కడ ఒక బొట్లు కార్యక్రమం పెడుతున్నారండి. ఈ యొక్క కార్యక్రమంలో టీడీపీ జనసేన కలిపి ఈ యొక్క కార్యక్రమం చేసుకుంటున్నామండి. ముందుగా ఒక విశేషం ఏంటంటే ఒక గొప్ప పండగ దినం ఏర్పడింది ఈ గత మూడు రోజులు బట్టి. అది ఎందుకు అది ఎందువల్లంటే ఎన్నికలు కూడా రావడం వల్ల. ఎందుకంటే ఈ కోడి ఇంకా జగన్ గారిది వాళ్ళ చరిత్ర, వాళ్ళ సినిమా, వాళ్ళ డ్రామా మొత్తం వాళ్ళ హరికథ, వాళ్ళ బుర్రకథ కూడా మొత్తం భూస్థాపితం అయిపోయింది. దీనికి ఉదాహరణగా ఈ యొక్క కోడ్ మాత్రమే దీనికి ఒక నిదర్శనం. కాబట్టి ప్రజలు చాలా మెలకువగా ఉన్నారు, చాలా ఆలోచనగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. రేపు ఈ రాష్ట్రానికి ఒక విజన్ ఉన్న వ్యక్తి, ఓ మహానాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అవబోతున్నారు. అదేవిధంగా ఈ రాజ నియోజకవర్గంలో అంటే ఈ యొక్క రాష్ట్రంలో మొట్టమొదట జనసేన టికెట్ అనౌన్స్మెంట్ అనౌన్స్మెంట్ చేసిన శ్రీ పవన్ కళ్యాణ్ గారు అనౌన్స్మెంట్ చేసినటువంటి బత్తుల బలరామకృష్ణ గారు ఈ నియోజకవర్గంలో ఇరవై నుంచి ముప్పై వేల ఓటు మెజార్టీతో నెగ్గడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆయన్ని ఎమ్మెల్యేగా మేము గెలిపించుకుని ఈ యొక్క రాజనగర నియోజకవర్గంలో ఉన్న ఇక్కడ ఉన్న అన్యాయాన్ని, అక్రమాన్ని, ఈ దోపిడీని అరికట్టడానికే ఒక ఆర్మీ సైనికుడిలాగా బత్తుల బలరామకృష్ణ గారు ఈ యొక్క నియోజ నియోజకవర్గంలో అడుగుపెట్టడం జరిగింది. కాబట్టి మేము ఆయన్ని ఈ యొక్క తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్య ఉమ్మడి అభ్యర్థిని మేము నెగ్గించుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. అది నేను కాదు మనస్ఫూర్తిగా కోరుకుంటాం, ప్రజలు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.
ఈరోజు రాజానగర నియోజకవర్గ మరి ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి బత్తుల బలరామకృష్ణ గారిని ఆనాటి నుంచి ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీ కంచుకోట రాజానగరం నియోజకవర్గం. ఎందుకనంటే ఒకసారి మీరు గుర్తు తెచ్చుకోవచ్చు. ఎందుకనంటే ఆనాడు పెందు సాంబశివరావు గారు ఆనాడు టికెట్ ఇస్తే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఘన విజయాన్ని సాధించినటువంటి నియోజకవర్గం. తర్వాత వెంకటరామకృష్ణ గారిని మరి ఘన విజయం సాధించినటువంటి రాజానగరం నియోజకవర్గం. అదే రోజు మళ్ళీ అచ్చుబామ్మ గారిని కూడా క్యాండిడేట్గా మాకు అప్పచెప్తే ఆ రోజును కూడా మనం ఘన విజయం సాధించినటువంటిది. నలభై రెండు సంవత్సరాల అవుతుంది తెలుగుదేశం పార్టీ తాపించి నలభై రెండు సంవత్సరాల్లో ఐదు సార్లు ఐదు తడాల ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ కంచుకోట ఈ రాజానగరం నియోజకవర్గం. అంటే అప్పుడు నాడు బూరుపూడి నియోజకవర్గం కావచ్చు. తర్వాత రాజానగరం నియోజకవర్గం మారాక పెందుర్తి వెంకటేష్ గారిని రెండు సార్లు ఘన విజయంగా సాధించాం. ఇక్కడ ప్రతిపక్షం పట్టుకెళ్ళింది ఒకే మూడు సార్లు పట్టుకెళ్ళారు. ఒకసారి బదిరెడ్డి అప్పందొర, రెండోసారి చిట్టూరు రవీంద్ర, మూడోసారి ఈ రాజా. ఈనాడు రాజానగరం నియోజకవర్గంలో మళ్ళీ తెలుగుదేశం జనసేన కంచుకోట, మళ్ళీ ఎటువంటి సందేహం లేదు. ఆనాడు మెజార్టీ ఎంతైతే కోల్పోయామో దానికి మెజార్టీని తెలుగుదేశం పార్టీ జనసేన సాధిస్తుంది. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో చిత్తు చిత్తు కింద ఓడింతాం ఈ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని. అరాజక ప్రభుత్వం ఈవేళ ఎక్కడంటే చూడండి అతి అరాజకం.
ఈరోజు బుచ్చింపేట గ్రామంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి బలరామకృష్ణ గారు ఇంటింటికి కూడా గడప గడపకు ఇంటింటికి కార్యక్రమం బొట్టు పెట్టి పాదయాత్ర కార్యక్రమం జరుగుతుంది. ఈ విధంగా మూడు పార్టీల కలయికతోటి ఈ కూటమి చాలా బలపడి ఈసారి అత్యధిక మెజారిటీతోటి మన అసెంబ్లీ అలాగే పార్లమెంట్ స్థానాలు కైవసం చేసుకుంటాయని చెప్పి మేము అందరం ధీమా వ్యక్తం చేస్తున్నాం. ఈ ఈ గ్రామం అంతా కూడా ఆ జనసేనకి, తెలుగుదేశం, బీజేపీ ఈ మూడు పార్టీలకి ఎక్కువ మద్దతు పలుకుతుంది. పాదయాత్ర చాలా బాగా జరిగింది. మోడీ గారు రాకతోటి మొన్న మీటింగ్ తోటి ఈ విధంగా మూడు పార్టీల కలయికతోటి రాష్ట్రంలోనూ మంచి ఉత్సాహ వాతావరణం నెలకొంది. ఈసారి గెలుపు కూటమిదే. జై జనసేన, జై బీజేపీ, జై తెలుగుదేశం.